హాయ్ అండి, welcome to our channel Hasini tailoring. ఈరోజు వీడియో ఏంటంటే నా Jack 5 మిషన్కి ఆయిల్ ఎలా చేంజ్ చేయాలి అనేది. Jack 5 అనే కదండి, Jack 4 అయినా లేకపోతే ఆయిల్ ట్యాంక్స్ ఉండే sewing మిషన్స్కి ఏ వేటికైనా సరే ఆయిల్ ఎలా చేంజ్ చేసుకోవాలి అనేది ఈ వీడియో ఉంటుందన్నమాట. వీడియో చూసే ముందు ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితేనే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఎవరికైనా సరే ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి ఆయిల్ ఎలా చేంజ్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను ఆయిల్ బాటిల్ అయితే తీసుకొచ్చానండి. మనకి ఇప్పుడు మ్యాచింగ్ షాప్ ఉంటుంది కదా, లైనింగ్స్, హుక్స్లు ఇవన్నీ, ఆ షాప్లోకి వెళ్ళి మనం అడిగితే మనకు ఆయిల్ బాటిల్ అయితే ఇస్తారనమాట. నేనైతే 1 లీటర్ బాటిల్ తీసుకొచ్చాను. ఇది సైకిల్కి, మిషన్కి, అలాగే తాళాలు ఉంటాయి కదా, తాళాలకి, బేరింగ్స్కి అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు అని ఉందన్నమాట. ఓకేనా. ఇప్పుడు ఆయిల్ కింద మనకి ఏ పార్ట్లో మనకి ఆయిల్ తీయొచ్చో ఇప్పుడు చూపిస్తాను నేను. ఇక్కడ చూసారా, చిన్న హోల్ ఉంది, దానికి ఒక నట్ అయితే బిగించి పెట్టారనమాట. ఆ నట్టుని తీస్తే మనకి ఆయిల్ కిందకు వచ్చేస్తుంది అనమాట, లోపల ట్యాంకీలో ఉండే ఆయిల్ మొత్తము. ఇప్పుడు మిషన్ని తీసి చూద్దాము.
యాక్చువల్గా నేను లాస్ట్ మంత్ ఆయిల్ చేంజ్ చేయాల్సిందండి. కాకపోతే నేను సమ్మర్ హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే హడావుల్లో ఆయిల్ చేంజ్ చేయకుండా వెళ్ళాను అనమాట. కాకపోతే మనకి హై లో అని ఉంటుందండి, అక్కడ లో వరకు ఉంది, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే ఆయిల్ మొత్తం చాలా రెడ్గా అయిపోయింది అనమాట. మనం కంపల్సరీ దాన్ని ఆయిల్ అయితే చేంజ్ చేయాలి, లేకపోతే అది మొత్తము మిషన్లోకి వెళ్ళి మిషన్ ఎక్కువ సౌండ్ వస్తుంది అనమాట. కాబట్టి మనం ఆయిల్ అయితే మార్చుకోవాలి. ఆయిల్ మార్చాలంటే అక్కడ బోల్ట్ ఉంటుంది కదా, దాన్ని తిప్పాలంటే కొంచెం పెద్దదే కావాలి స్క్రూ డ్రైవరు. కాకపోతే నాకు మిషన్ తోటి వచ్చిన దాంతోనే తీస్తున్నాడు. అది ఇంకా కొంచెం పెద్ద స్క్రూ డ్రైవర్ అయినా కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట మనకి. చిన్నదైనా ఇప్పుడు తీసుకున్న స్క్రూ డ్రైవర్ ఉంది కదా, ఆ స్క్రూ డ్రైవర్తో అయినా ఈజీగానే వచ్చేస్తుంది. కింద అది తిప్పే పైన తిప్పే కొంది కింద బాటిల్ పెట్టుకోవాలండి, లేకపోతే ఆయిల్ కిందకి లీక్ అయిపోతుంది. మీరు ఆయిల్ పడుతుంటే చూడండి బాటిల్లోకి ఎంత రెడ్గా ఉంది. ఎలా ఉందంటే ఆముదం ఉంటుంది కదా, ఆముదం తెలుసు కదా మీకు, ఆముదం లాగా అంత చిక్కగా అంత రెడ్గా వచ్చేస్తుంది అనమాట. ఇంత రెడ్గా ఉంటే మిషన్ కంపల్సరీ సౌండ్ వస్తుందండి. మిషన్ అంతా లోపలంతా బూజు పట్టేసినట్టు అయిపోయిందనమాట, థ్రెడ్స్ అవన్నీ. అక్కడున్న ఆయిల్ మొత్తము ఆ రెడ్ కలర్లో ఉండే ఆయిల్ మొత్తం ఉంది కదా, దాన్ని మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలి క్లాత్తో ఒకటి. ఆ హోల్కున్న బోల్ట్ తీసాడు కదా, మధ్యలో ఉండేది బోల్ట్ అండి, చుట్టూ రింగ్ లాగా ఉంది కదా, అది వచ్చేసి అయస్కాంతం అనమాట. ఆ బోల్ట్కి చుట్టూరు అయస్కాంతం లాగా ఒక రింగ్ లాగా పెట్టారనమాట. మేబీ అది ఆయిల్ ఆ నట్టు దగ్గరకు పోకుండా ఉండడానికి పెట్టారేమో అనుకుంటా నేనైతే. ఇప్పుడు చూడండి మిషన్ అయితే చూడండి అడుగున అది ఉంది కదా, అదైతే గారలాగా ఉందన్నమాట. గార మనం ఎంత రుద్దినా పోదు కదండి, అలా ఉందన్నమాట. అది పోవట్లేదు, ఎంత రుద్దినా కూడా పోవట్లేదు అనమాట. ఆయిల్ అయితే రెడ్గా అయిపోయింది. ఆయిల్ ఎలా రెడ్గా అయిపోయిందో కింద మొత్తము ఆయిల్ ట్యాంక్ మొత్తం కింద రెడ్గా అయిపోయింది అనమాట. అది ఒక 1 మంత్ దాన్ని కదిలీకుండా అట్లాగే పెట్టాం కదా యూస్ చేయకుండా, అందుకనేసి మొత్తం రెడ్గా అయిపోయి అసలు అది రాలేదనమాట. ఆ స్క్రూ డ్రైవర్ తినుపదంతా అట్లా అట్లా గీకినా కూడా రావట్లేదనమాట. అది సర్లే అని వదిలేసాం మేము. చూడండి ఈ ఆయిల్కి ఆ ఆయిల్కి ఎంత డిఫరెన్స్ ఉంది. ఇదైతే ఆముదంలాగా మారిపోయింది అనమాట రెడ్ కలర్లో. ఫస్ట్ నేను పోసినప్పుడు ఆయిల్ వైట్ కలర్లోనే ఉండింది. 3/4 లీటర్ పోసాను ఫస్ట్ అయితే, అంటే ఒక హాఫ్ లీటరు, ఇంకొక హాఫ్ లీటర్లో హాఫ్ 3/4 లీటర్ పోసాను అనమాట. 3/4 లీటర్ పోస్తే 6 మంత్స్ వచ్చింది. అందరూ ఎంత పోయాలని డౌట్ ఉండొచ్చు. 1 లీటర్ పోస్తే హై పైకి వస్తుందండి, హాఫ్ లీటర్ పోస్తే లోకి వస్తుంది. లోలో పోస్తే 6 మంత్స్కి ఒకసారి పోయడం కుదరదు, 3 మంత్స్కే మార్చాల్సి వస్తుంది. లో పోస్తే అంటే హాఫ్ లీటర్ పోస్తే, అందుకని 1 లీటరే పోసుకోండి మీరైతే. హై టచ్ అవ్వాలన్నమాట, 1 లీటర్ అయినా 3/4 లీటర్ అయినా పోసుకోవాలి. ఇప్పుడైతే ఆ బోల్ట్ని రింగ్లో పెట్టేసి అట్లా పెట్టి తిప్పొచ్చు అనమాట. లేకపోతే ఓన్లీ అయస్కాంతం ఆ రింగును కాకుండా ఓన్లీ బోల్ట్ అయినా పెట్టేసి ఫస్ట్ తిప్పుకొని ఆ తర్వాత రింగుని అయితే పెట్టేసేయండి పైన. అది అయస్కాంతం రింగే కాబట్టి పెట్టేస్తే ఏం కాదు, దానికి ఏం మనం బోల్ట్ ఏం ఉండదు కాబట్టి రింగ్ లాంటి దానికి ఊరికి అలా పెట్టడమే. అంటే ఆ బోల్ట్కి సపోర్ట్గా ఉండేలాగా పెట్టినట్టున్నారు నాకు తెలిసి. చూడండి ఆ స్క్రూ డ్రైవర్తో అలా గీకినా కూడా అది రావట్లేదు అనమాట, అంత గారబట్టిపోయింది. సర్లే ఇప్పుడు దీన్ని క్లీన్ చేసే అంత ఓపిక లేదులే అని వదిలేసాను అనమాట నేనైతే. తర్వాత క్లీన్ చేద్దాంలే అని వదిలేసాను. ఇట్లా బిగించిన తర్వాత అట్లా ఉందన్నమాట. చూడండి ఇందాక బిగించేటప్పుడు చూపిన కుదరలేదు మీకు, ఇప్పుడు చూపించాను చూడండి. ఇప్పుడైతే ఆయిల్ పోసేద్దామండి. యాక్చువల్గా మనకు అక్కడ ముందే ఉంటుందన్నమాట లో హై అనేసి. హై వరకు పోసుకోవాలి. హై వరకు పోయాలంటే 3/4 లీటర్ పడుతుంది అనమాట. ఇప్పుడు కొంచెం పోసి మనం టెస్ట్ చేద్దాం. అంటే ఫస్ట్ టైం మనం తీసి బిగించాం కదా, లీక్ అవుతుందా లేదా అనేసి చూద్దాం. ఫస్ట్ టైము ఫస్ట్ దానికి ఉన్న ఆయిల్ మొత్తం క్లీన్ చేసుకొని చూద్దాం. ఒక 5 మినిట్స్ అయితే వెయిట్ చేసి చూశానండి నేనైతే. ఏం ఆయిల్ లీక్ అవ్వడం కానీ కొంచెం కూడా తేమ అస్సలు బయటికి రాలేదనమాట. ఓకే ఇంకా లీక్ అవ్వదు అనేసి నేను ఇంకా మొత్తం పోద్దాం అనేసి ఫిక్స్ అయ్యాను అనమాట. మనం ఫస్ట్ టైం పోసినాం కాబట్టి మొత్తం ఒకేసారి పోసి చూస్తే అప్పుడు లీక్ అయింది అనుకోండి, ఏం చేయలేం కదా.
అందుకని ముందే కొంచెం పోసి చెక్ చేశానండి లీక్ అవుతుందా లేదా అనేసి. లీక్ అయితే అవ్వట్లేదు, అందుకని మొత్తం పోసేస్తున్నాను.
నేనైతే 1 లీటర్ మొత్తం పోసేస్తున్నాను అండి. మీకు కావాలి అంటే 3/4 లీటర్ అంటే హై ఎంతవరకు ఆ లైన్ ఉందో ఆ లైన్ వరకు పోసుకొని మిగతా ఆయిల్ మీరు ఉంచేసుకోవచ్చు. నేనైతే మొత్తం పోసాను. అంటే హైకి ఒక లైను, లోకి ఒక లైన్ ఉంది కదా, హై కంటే పైకే వచ్చేసింది అనమాట. చిన్న స్క్రూ డ్రైవర్ పెట్టి చూపిస్తాను చూడండి. హై మీద చిన్న ఒక హాఫ్ ఇంచ్ అంతా ఎక్కువ పోసాను అనమాట. పోసినా ఏం కాదు, మనకి ఆయిల్ మిషన్కి బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది, చాలా రోజులు ఉంటుంది అనమాట. మనకి మిగిలిన ఆయిల్, ముందు తీసిన ఆయిల్ అయితే ఇదండి. కలర్ చాలా చేంజ్ అయిపోయింది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి, ఓకేనా? ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి మీకు నా తరఫు నుంచి, ఏమేమి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేస్తే నేను ఆ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తానండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో అయితే ఇంతే. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.